హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియోలో RRB NTPC ALP technician అలాగే గ్రూప్ డి అలాగే స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి రిపీటెడ్ బిట్స్, అలాగే ఏపీపీఎస్సి అలాగే తెలంగాణ గ్రూప్స్ ఎగ్జామ్స్కి సంబంధించి అలాగే ఎస్ఎస్సికి సంబంధించి రిపీటెడ్గా అడుగుతున్నటువంటి ప్రీవియస్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. సో ఈ వీడియోలో త్రీ టాపిక్స్ మీద అయితే మేజర్గా మనకి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఆ త్రీ టాపిక్స్ వచ్చేసి Gandhi irwin pact మరియు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ టాపిక్ వన్గా అయితే చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే టాపిక్ టూ వచ్చేసి పూనా ప్యాక్ట్. సో పూనా ప్యాక్ట్లో జరిగినటువంటి సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అలాగే థర్డ్ టాపిక్ వచ్చేసి ఆజాద్ హింద్ ఫౌజ్ సుభాష్ చంద్రబోస్ గారి గురించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అలాగే ముఖ్యంగా రైల్వేస్ ఎన్టీపీసీ అలాగే group D J E technician A L P ఇలా ఎస్ఎస్సిలో అడిగినటువంటి ప్రీవియస్ బిట్స్ మీద అయితే కాన్సన్ట్రేషన్ అయితే చేయడం జరిగిందండి. సో ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి. ఇంపార్టెంట్ అలాగే రిపీటెడ్ ప్రీవియస్గా అడుగుతున్న బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో తద్వారా మన ఛానల్లో అప్లోడ్ చేసినటువంటి వీడియోస్ అప్డేట్స్ అనేటువంటివి మీకు డైరెక్ట్గా అయితే రావడం జరుగుతుంది నోటిఫికేషన్ బార్లో. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టాపిక్ వచ్చేసి మనం Gandhi irwin pact లేదా round table conference. So first bit వచ్చేసి who was the first British prime minister during the first round table conference in London. So మనకి ఫస్ట్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేటువంటిది లండన్లో అయితే జరిగిందండి. సో ఆ టైంలో మనకి బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి రామ్సే మెక్డొనాల్డ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి when was the first round table conference started. So మనకి round table conference first round table conference అండి. సో మనకి ఫస్ట్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేటువంటిది ఎప్పుడు స్టార్ట్ అయింది అన్నారు. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, ఇది ఎన్టీపీసీలో అడిగినటువంటి బిట్ అండి, స్టేజ్ వన్లో అడిగారు. సో మనకి ఫస్ట్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేటువంటిది లండన్లో జరిగిందండి. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ట్వెల్త్ నవంబర్ పంతొమ్మిది వందల ముప్పై. అలాగే ఎప్పుడు ఎండ్ అయింది? Nineteenth January nineteen thirty one. ఇది లండన్లో జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి when did the second Indian round table conference begin. So మనకి ఎప్పుడు second Indian round table conference అనేటువంటిది స్టార్ట్ అయింది అన్నారండి. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. మనకి సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేటువంటిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అయితే స్టార్ట్ అయిందండి. సో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, ఇది కూడా మనకి ఎన్టీపీసీ స్టేజ్ వన్లో అడిగినటువంటి bit. So when did the second Indian round table conference begin. So మనకి ఇది సెప్ సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who represents the Congress in the second round table conference held in London. So మనకి సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా అయితే లండన్లోనే జరిగింది. సో ఈ second table round second round table కాన్ఫరెన్స్కి మనకి ఇండియన్ తరపున అయితే ఇండియన్ కాంగ్రెస్ పార్టీ తరపున అయితే ఎవరు రిప్రజెంటేటివ్గా వెళ్ళారు అయితే అడిగారండి ఆ బిట్ అయితే మనకి. సో మనకి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరపున అయితే మనకి సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి లండన్లో జరిగినటువంటి ఈ ప్రోగ్రామ్కి వెళ్ళింది మహాత్మా గాంధీజీ గారు. సో ఆన్సర్ వచ్చేసి మహాత్మా గాంధీజీ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి how many demands did Gandhiji make in his letter to Lord Irwin, some of which were agreed to and came to be known as a Gandhi Irwin Pact? So మనకి ఎన్ని డిమాండ్స్ అయితే గాంధీజీ గారు ఆ లెటర్లో అయితే ప్రపోజ్ చేశారని అడిగారండి. సో మనకి లార్డ్ ఇర్విన్ గారికి ఇచ్చినటువంటి లెటర్లో గాంధీ ఇర్విన్ ప్యాక్ట్లో అయితే అడిగారండి. సో మనకి ఆన్సర్ వచ్చేసి లెవెన్ డిమాండ్స్ అయితే మనకి గాంధీజీ గారు అయితే ప్రపోజ్ చేయడం జరిగింది. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. ఇది ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడిగినటువంటి బిట్, స్టేజ్ వన్లో షిఫ్ట్ వన్లో అయితే అడిగారండి. సో పలానా డేట్ అయితే నేను కూడా చెప్పాను, ఏ డేట్లో అడిగారు ఈ బిట్ అనేటువంటిది. సో మనకి ఎన్ని డిమాండ్స్ అయితే గాంధీజీ గారు గాంధీ ఇర్విన్ ప్యాక్ట్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది అని అడిగారు. సో పదకొండు డిమాండ్లు అయితే మెన్షన్ చేయడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in which year Gandhi Irwin Pact was signed? So మనకి గాంధీ ఇర్విన్ ప్యాక్ట్ అనేటువంటిది ఎప్పుడు సైన్ చేశారు అన్నారండి. సో మనకి ఆన్సర్ వచ్చేసి nineteen thirty one. So nineteen thirty వన్లో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో గాంధీ ఇర్విన్ ప్యాక్ట్ అయితే సైన్ చేయడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి which of these Indian women participated in the second round table conference with Gandhiji? So మనకి గాంధీజీ గారితో సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో పాల్గొన్న ఇండియన్ భారత మహిళ ఎవరు అని అడిగారండి. సో మనకి సరోజినీ నాయుడు గారు అయితే పాల్గొనడం జరిగింది గాంధీజీ గారితో పాటు. సో ఆన్సర్ వచ్చేసి సరోజినీ నాయుడు. సో ఇది మనకి ఆర్ఆర్బి ఎన్టీపీసీలో బిట్ అండి, స్టేజ్ వన్లో అడిగారు. ఫస్ట్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేటువంటిది పన్నెండు నవంబర్ పంతొమ్మిది వందల ముప్పైలో స్టార్ట్ అయ్యి పంతొమ్మిది జనవరి నైన్టీన్ థర్టీ వన్లో అయితే క్లోజ్ అయిందండి. ఇది లండన్లో అయితే జరిగింది. అలాగే second round second round table conference అనేటువంటిది లండన్లో అయితే seven seventh September nineteen thirty వన్లో అయితే స్టార్ట్ అయిందండి. సో మనకి సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేటువంటిది సెవెంత్ సెప్టెంబర్ నైన్టీన్ థర్టీ వన్లో అయితే స్టార్ట్ అయిందండి. అలాగే third table round table conference అనేటువంటిది థర్డ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేటువంటిది సెవెంటీన్త్ నవంబర్ నైన్టీన్ థర్టీ టూలో అయితే స్టార్ట్ అయిందండి. సో మనకి ఇవి చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. First round table conference, second round table conference, అలాగే థర్డ్ టేబుల్ కాన్ఫరెన్స్ అండి. సో మనకి ఆ టైంలో ఈ కాన్ఫరెన్స్ జరిగే టైంలో మనకి వైస్రాయ్గా పనిచేసిన ఎవరని అడుగుతారు. సో మనకి ఆ ఈ first table, second table, third table round table conference జరిగే సమయానికి భారతదేశానికి వైస్రాయ్గా ఉన్నది Lord Irwin. So most important bit అండి. సో లార్డ్ ఇర్విన్ గారు లార్డ్ ఇర్విన్ గారు అయితే మనకి వైస్రాయ్గా అయితే పనిచేయడం జరిగింది ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరిగే సమయంలో. అలాగే కాంగ్రెస్ అనేటువంటిది ఫస్ట్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయితే బాయ్కాట్ చేసిందండి. అలాగే next Gandhi Irwin pact sign అయిన తర్వాత సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మన గాంధీజీ గారు అయితే కాంగ్రెస్ తరపున అయితే పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అలాగే మనకి ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అయితే థర్డ్, ఫస్ట్, సెకండ్ అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ మూడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ని అటెండ్ అయినటువంటి వ్యక్తులు ఎవరు అని అడుగుతారండి. సో మనకి first and second third first second third ఈ మూడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ని అటెండ్ అయినటువంటి వ్యక్తి ఎవరని అడుగుతారండి. సో మనకి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ని అటెండ్ అయినటువంటి వ్యక్తి వచ్చేసి బిఆర్ అంబేద్కర్ గారు, అలాగే తేజ్ బహదూర్ షా సర్పు. సో వీళ్ళిద్దరూ అయితే మూడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లకి అయితే అటెండ్ అవ్వడం జరుగుతుందండి. సో వీళ్ళు ఏ పార్టీ తరపున కాకుండా వాళ్ళు స్వయంగా అయితే అటెండ్ అయ్యారు. So most important bit three round table conferences first second third ఈ మూడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు అటెండ్ అయిన వ్యక్తులు ఎవరని అడుగుతారు. సో అంబేద్కర్ గారు అలాగే తేజ్ బహదూర్ సర్పు గారు అయితే అటెండ్ అవుతుంది జరుగుతుందండి. So most important bit. So ఇదండి మనకి Gandhi Irwin pact round table కాన్ఫరెన్సెస్లో అడిగినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్, అలాగే దానికి రిలేటెడ్గా పాయింట్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోదామండి. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి పూనా ప్యాక్ట్. సో మనకి పూనా ప్యాక్ట్ నుంచి కూడా మనకి రిపీటెడ్గా ఈ ఎగ్జామ్స్లో ఆర్ఆర్బీ ఎన్టీపీసీ అలాగే గ్రూప్ డి జేఈ అలాగే టెక్నీషియన్ ఏఎల్పీలో కూడా అడగడం జరుగుతుందండి. సో వీటిలో అడిగినటువంటి బిట్స్ కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి Poona Pact was between Mahatma Gandhi and dash. So Poona Pact అనేటువంటిది మహాత్మా గాంధీ గారికి ఎవరికి మధ్య జరిగింది అన్నారండి. సో మనకి పూనా ప్యాక్ట్ అనేటువంటిది మహాత్మా గాంధీ గారికి మరియు బిఆర్ అంబేద్కర్ గారికి మధ్య అయితే జరిగిందండి. So most important bit Poona Pact అనేటువంటిది మహాత్మా గాంధీజీ గారికి మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మధ్య అయితే జరిగిందండి. ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ థర్టీ టూలో అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి system of separate electorate for Harijans was replaced by reservation of seats for them under the dash. So మనకి ఈ బిట్ వచ్చేసి మనకి హరిజనులకి సపరేట్గా మనకి ఒక రిజర్వేషన్ బేస్డ్ మీద సీట్స్ అయితే కేటాయించడం జరిగిందండి ఎలక్షన్స్లో. సో ఏ బేస్ మీద ఏ బేస్ మీద అయితే మనకి ఈ రిజర్వేషను అలాగే ఈ సీట్స్ అనేటువంటి కేటాయించారు అని అడిగారండి క్వశ్చన్. సో మనకి పూనా ప్యాక్ట్ మీద బేస్ చేసుకుని అయితే మనకి ఈ రిజర్వేషన్ హరిజన్స్కి రిజర్వేషన్లు అలాగే కాన్ పార్లమెంటు అలాగే అసెంబ్లీ సీట్స్ అయితే కేటాయించడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in nineteen thirty who organised the Dalits into the depressed classes association and demand the separate electorates for them. So మనకి ఈ బిట్ వచ్చేసి దళిత్స్కి సపరేట్గా ఇన్ని ఎలక్షన్స్లో ఇన్ని సీట్స్ అనేవి ఉండాలి, సపరేట్గా ఇంత వాళ్ళకి ఇంత రిజర్వేషన్ బేస్ మీద ఇన్ని సీట్స్ ఉండాలి అని అని పోరాటం చేసింది ఎవరు అని అని అడిగారండి. సో మనకి ఆన్సర్ వచ్చేసి B R Ambedkar. So doctor B R Ambedkar అయితే డిమాండ్ చేశారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి the Poona Pact was related to. So the Poona Pact related to అని అడిగారండి. సో పూనా ప్యాక్ట్ అనేది దేనికి సంబంధించింది అన్నారు. సో ఈ పూనా ప్యాక్ట్ అనేటువంటిది reserving electoral seats for depressed classes. So హరిజనులకి, గిరిజనులకి, అలాగే బ్యాక్వర్డ్ క్లాసెస్కి, అలాగే వీళ్ళకి సంబంధించి ఎలక్ట్రల్ సీట్స్ అనేటువంటి ఉండాలి, ఇన్ని సీట్స్ అనేటువంటి ఉండాలి రిజర్వేషన్ బేస్ మీద అని చెప్పేసి పూనా ప్యాక్ట్ అనేటువంటిది దానికి సంబంధించినటువంటిదండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి the Poona Pact was signed between అన్నారండి. సో మనకి పూనా ప్యాక్ట్ సైన్డ్ బిట్వీన్ అని ఆల్రెడీ ఫస్ట్ బిట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం పూనా ప్యాక్ట్ టాపిక్లో. సో ఈ పూనా ప్యాక్ట్ అనేటువంటిది మహాత్మా గాంధీ గారికి మరియు అలాగే బిఆర్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మధ్య అయితే జరిగిందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఇది, ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడిగిన బిట్. ఆల్రెడీ ఇది గ్రూప్ డీలో కూడా అడిగారని చెప్పి ఫస్ట్లోనే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in which year Poona Pact was signed. So most important bit అండి. మనకి పూనా ప్యాక్ట్ అనేటువంటిది ఏ సంవత్సరంలో సైన్ చేయబడింది అన్నారండి. మనకి పూనా ప్యాక్ట్ అనేటువంటిది నైన్టీన్ థర్టీ టూలో అయితే సైన్ చేశారండి. సో ఇది రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్ అండి. ఈ పూనా ప్యాక్ట్ గురించి ఎప్పుడు సైన్ చేశారు అన్నారు. సో ఇది ఎవరెవరికి జరిగింది? మహాత్మా గాంధీ గారికి అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మధ్య అయితే జరిగింది. ఈ నైన్టీన్ థర్టీ టూలో సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్న అయితే ఈ పూనా ప్యాక్ట్ మీద సైన్ చేయడం జరిగిందండి. సో ఈ పూనా ప్యాక్ట్ సంబంధించి ఈ బిట్ అయితే మనకి ఆర్ఆర్బి ఎన్టీపీసీలో టూ టైమ్స్ అయితే అడిగారండి. సో స్టేజ్ వన్లోనే టూ టైమ్స్, రెండు వేల ఇరవై ఒకటిలోను అలాగే రెండు వేల పదహారులో అయితే ఈ ఎన్టీపీసీ ఎగ్జామ్స్లో అయితే అడగడం జరిగింది. So most important bit, Poona Pact అనేటువంటిది ఎప్పుడు సైన్ చేశారు? Nineteen thirty two. So ఇవండి మనకి పూనా ప్యాక్ట్ సంబంధించి రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్స్ అండి. సో మన టెప్ సెకండ్ టాపిక్ కూడా అయితే క్లియర్గా అయితే సబ్జెక్ట్కి సంబంధించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. అలాగే రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్స్ కూడా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఆజాద్ హింద్ ఫౌజ్ సుభాష్ చంద్రబోస్. సో ఆజాద్ హింద్ ఫౌజ్ లేదా సుభాష్ చంద్రబోస్ అంటారండి ఈ టాపిక్ని. సుభాష్ చంద్రబోస్ గారి మీద రిపీటెడ్గా అడుగుతున్నటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అయితే ఒకసారి చూద్దాం. మోస్ట్లీ చాలా బిట్స్ అయితే ఈ టాపిక్ మీద అడగడం జరిగిందండి. సో లాట్ ఆఫ్ బిట్స్ అనేటువంటివి ఈ టాపిక్ మీద మనకి ఎన్టీపీసీ ఎగ్జామ్లోను అలాగే గ్రూప్ డి ఎగ్జాము అలాగే ఏఎల్పి ఎగ్జామ్స్లో కూడా రావడం జరుగుతుంది. సో ఆజాద్ హింద్ ఫౌజ్ సుభాష్ చంద్రబోస్ టాపిక్ సంబంధించి అయితే అడిగిన బిట్స్ అయితే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి in which year was was the Azad Hind Radio Service as part of Germany's radio service started. So మనకి ఏ సంవత్సరంలో ఆజాద్ హింద్ రేడియో సర్వీసెస్ అలాగే జర్మనీ రేడియో సర్వీసెస్ అనేటువంటివి స్టార్ట్ అయింది అని అన్నారండి. సో మనకు ఆన్సర్ వచ్చేసి నైన్టీన్ ఫార్టీ టూ. సో ఈ నైన్టీన్ ఫార్టీ టూలో ఆజాద్ హింద్ రేడియో సర్వీసు అలాగే జర్మన్ రేడియో సర్వీస్ అనేటువంటివి స్టార్ట్ అయినాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in which year Subhash Chandrabose was first elected the president of Indian National Congress for the first time. So Subhash Chandrabose గారు అయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఐఎన్సీకి ప్రెసిడెంట్గా ఎన్ని ఫస్ట్ టైం ఎప్పుడు ఎన్నికయ్యారు అన్నారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో ఇది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో నైన్టీన్ థర్టీ ఎయిట్లో సుభాష్ చంద్రబోస్ గారు అయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి అయితే ఫస్ట్ టైం ప్రెసిడెంట్గా అయితే ఎన్నికయ్యడం అయితే జరిగిందండి. అలాగే సుభాష్ చంద్రబోస్ గారు అయితే ఒక న్యూస్ పేపర్ను కూడా అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఆ న్యూస్ పేపర్ పేరు వచ్చేసి స్వరాజ్. సో స్వరాజ్ న్యూస్ పేపర్ను స్టార్ట్ చేసింది ఎవరు? డాక్టర్ సుభాష్ చంద్రబోస్. సో సుభాష్ చంద్రబోస్ గారు అయితే ఈ స్వరాజ్ న్యూస్ పేపర్ని అయితే స్టార్ట్ చేశారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who was the founder of the Forward Bloc Party. So Forward Bloc Party అనేటువంటిది ఎవరు స్థాపించారు అన్నారండి. సో మనకి ఈ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థాపించింది కూడా సుభాష్ చంద్రబోస్ గారండి. సో సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించిన పార్టీ ఏది అంటే ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ. అలాగే ఆయన స్థాపించిన పత్రిక ఏది అంటే స్వరాజ్ పత్రిక. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Who was the defence attorneys of the famous Sehgal Dhillon Shah Nawaz trials? So మనకి సెహగల్ ధిలాన్ షా నవాజ్ ట్రయల్స్ అని ఉన్నాయి కదండి. సో దాన్ని ఎవరు డిఫెన్స్ చేసినటువంటి అటార్నీస్ ఎవరు అని అడిగారండి. సో ఆన్సర్ వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ. సో మనకి జవహర్లాల్ నెహ్రూ గారు అయితే డిఫెన్స్ చేసిన వాళ్ళు ఒక ఒక మెంబర్గా అయితే ఉండడం జరిగిందండి. సో టోటల్గా అయితే ఇది బహుళబాయ్ దేశాయ్ లీడర్షిప్లో అయితే దీన్ని తేజ్ బహదూర్ షా సర్పు, అలాగే జవహర్లాల్ నెహ్రూ, అలాగే అసఫ్ అలీ, అలాగే మహమ్మద్ అలీ జిన్నా వీళ్ళందరూ అయితే డిఫెన్స్ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి what was the name of the party which was founder by Subhash Chandrabose in nineteen thirty nine? So nineteen thirty నైన్లో సుభాష్ చంద్రబోస్ గారి చేత స్థాపించబడినటువంటి పార్టీ ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి All India Forward Bloc. Already All India Forward Bloc పార్టీని ఎవరు స్థాపించారని ప్రీవియస్ బిట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. Subhash Chandrabose was founded Azad Hind Fauj in in the year. So Subhash Chandrabose గారు స్థాపించినటువంటి ఆజాద్ హింద్ ఫౌజ్ ఏ సంవత్సరంలో స్థాపించారు అన్నారండి. సో ఇది most important bit. Azad Hind Fauj అనేటువంటిది పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో సుభాష్ చంద్రబోస్ గారు అయితే స్థాపించడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who proclaimed the formation of provisional government of the Azad Hind on October twenty one nineteen forty three? So మనకి ఎవరు ఈ ఆజాద్ హింద్నైతే అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడులో అయితే స్థాపించారు అని అడిగారండి. సో ఆన్సర్ వచ్చేసి పై బిట్ని మళ్ళీ రివర్స్గా అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి సుభాష్ చంద్రబోస్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who was the lawyer during the famous three I N A soldier trial? So మనం ఆల్రెడీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి, ఈ ఈ సోల్జర్ ట్రయల్స్ అనేటువంటిది డిఫెన్స్ చేసింది ఎవరు అని. So who was the lawyer during the famous three I N A soldier trials అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి బహుళ బహుళబాయ్ దేశాయ్. సో బహుళబాయ్ దేశాయ్ గారు అయితే ఈ లాయర్ గారు అయితే వీటిని లీడర్షిప్తో ఈ ట్రయల్స్ని అనేటువంటి డిఫెన్స్ చేయడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who had founded the అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who had founded Indian National Army? So నేష్ Indian national ఆర్మీని స్థాపించింది ఎవరు అన్నారండి. సో మనకి ఇండియన్ నేషనల్ ఆర్మీని అయితే స్థాపించింది మోహన్ సింగ్. సో మోహన్ సింగ్ గారు అయితే ఇండియన్ నేషనల్ ఆర్మీని అయితే స్థాపించారండి. అలాగే మనకి నెక్స్ట్ బిట్ వచ్చేసి Azad Hind Fauj Indian National Army I N A was founded in అన్నారండి. సో మనకి ఇండియన్ నేషనల్ ఆర్మీ లేదా ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటిది ఏ సంవత్సరంలో స్థాపించారు అన్నారు. సో మనకి ఇది పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటిది స్థాపించడం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Indian National Army recaptured Andaman and Nicobar Islands from British government. So మనకి ఇండియన్ నేషనల్ ఆర్మీ అనేటువంటిది recaptured the Andaman and Nicobar Islands from British government is named them. So మనకి ఇండియన్ నేషనల్ ఆర్మీ అనేటువంటిది అండమాన్ నికోబార్ని ఈ బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి అయితే ఈ ద్వీపాలను అయితే తీసుకోవడం జరిగిందండి. సో వాటి పేర్లు ఏంటి అన్నారు. వాటి పేర్లు వచ్చేసి Shaheed and Swaraj Islands. So Shaheed and Swaraj Island అయితే అండమాన్ నికోబార్ నుండి బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి అయితే మనం ఇండియన్ నేషనల్ ఆర్మీ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Indian National Army was founded by. So Indian National Army was founded by అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి రాస్ బిహారీ బోస్. సో రాస్ బిహారీ బోస్ అనేటువంటి ఆయన ఇండియన్ నేషనల్ ఆర్మీని అయితే స్థాపించడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who had founded Deshbandhu Association. So మనకి దేశబంధు అసోసియేషన్ని ఎవరు స్థాపించారు అన్నారండి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. ఇది కూడా ఎన్టీపీసీలో అడిగిన బిట్. సో మనకి దేశబంధు అసోసియేషన్ అయితే స్థాపించింది తిరుపూర్ కుమరన్. సో తిరుపూర్ కుమరన్ గారు అయితే ఈ దేశబంధు అసోసియేషన్ అయితే స్థాపించడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who was the father of the Subhash Chandrabose. So మనకి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఫాదర్ ఎవరు అన్నారండి. సో మనకి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఫాదర్ వచ్చేసి జానకీనాథ్ బోస్. సో మనకి జానకీనాథ్ బోస్ గారు అయితే సుభాష్ చంద్రబోస్ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఫాదర్ అండి. అలాగే వారి యొక్క మదర్ వచ్చేసి ప్రభావతి దేవి. సో సుభాష్ చంద్ర గారి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఫాదర్ వచ్చేసి జానకీనాథ్ బోస్, అలాగే మదర్ వచ్చేసి ప్రభావతి దేవి. సో ఇది కూడా ఎన్టీపీసీ బిట్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who was the president of Independence for India League formed in nineteen twenty eight. So మనకి ఇండియా లీగ్ అనేటువంటిది నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో అయితే ఫామ్ అయింది కదండి. సో దానికి ప్రెసిడెంట్ ఎవరు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి శ్రీనివాస్ అయ్యంగార్. సో శ్రీనివాస్ అయ్యంగార్ అయితే మనకి ఇండిపెండెన్స్ ఫర్ ఇండియా లీగ్ అనే దానికైతే ప్రెసిడెంట్గా అయితే ఉన్నారండి నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో స్థాపించబడినటువంటి దానికి. సో ఇదండి మనకి ఈ మూడు టాపిక్స్ మీద అయితే మనం క్లియర్గా అయితే రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోగలిగాం. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి Gandhi Irwin pact round table conference, అలాగే సెకండ్ టాపిక్ వచ్చేసి పూనా ప్యాక్ట్, అలాగే థర్డ్ టాపిక్ వచ్చేసి ఆజాద్ హింద్ ఫౌజ్ సుభాష్ చంద్రబోస్. సో వీటిలో రిపీటెడ్గా అలాగే ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఎన్టీపీసీలోను అలాగే గ్రూప్ డీలోను అలాగే ఏఎల్పీ టెక్నీషియన్, సో ముఖ్యంగా రైల్వేస్లో అనేటువంటి రిపీటెడ్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.